ప్రతి మనిషికి గుర్తొచ్చేది డబ్బే కానీ కానీ ఖచ్చితంగా నూటికి నూరు శాతం ప్రార్థన ద్వారా కట్టబడింది. ప్రార్థన ద్వారా కట్టబడింది. డబ్బు కోట్లున్నా కట్టలేదు మందిరం. మందిరం కట్టడం అనేది సామాన్యమైన సంగతి ఏమి కాదు, అది అసాధ్యమైన సంగతి, సాధ్యం కాదు ఎవరికి కూడా. కాబట్టి ప్రార్థన ద్వారా కట్టబడింది. రెండో సంగతి మీ చేతుల కష్టం ద్వారా కట్టబడింది. చేతుల కష్టం ద్వారా కట్టబడింది. మూడో సంగతి మీ మధ్యలో ఉన్న ఐక్యత ద్వారా కట్టబడింది. నాలుగో సంగతి దేవుడు అనుగ్రహించిన ఈవుల ద్వారా కూడా కట్టబడింది. మంచిది, దేవుని వాక్యం చదువుకుందాం. ఆ బాబురావు నాకు మంచి మాట చెప్పాడు. దీని అంతటి కారణం దైవ సేవకులు జ్ఞానన్న గారే అని. నడిపించే నాయకుడు, నడిపించే సేవకుడు, నడిపించే పెద్దలు ఆ ఆత్మీయులైనప్పుడు తప్పకుండా దేవుడు వారి ద్వారా ఘనకార్యాలు ప్రజలందరికీ, సంఘం అందరికీ క్షేమకరమైన కార్యాలు దేవుడు తప్పకుండా జరిగిస్తాడు. మనం దైవగ్రంథంలో ఆ నెహెమ్యా గ్రంథంలో చూసినప్పుడు ముందు పురుకొల్పబడిన వాడు, ఏడ్చినవాడు, ప్రార్థన చేసిన వాడు, పనిగట్టుకొని బయలుదేరిన వాడు నెహెమ్యానే మొదట. అయితే తిరిగి తర్వాత అందరూ ఆనుకున్నారు, అందరూ ఆనుకున్నారు. కానీ మొదట పూనుకునేవాడు అవసరం, దాన్ని కొనసాగింపజేసేవాడు అవసరం. కాబట్టి ఇలాంటి ప్రేరణంతా దేవుడే ఇచ్చాడు. అందులో బట్టి దేవుని మహిమపరుస్తున్నాం. మంచిది, కొన్ని వాక్యాలు మనం చదువుదాం. నాకు ఈ సమయం ఇచ్చిన దైవ సేవకులు జానన్న గారికి, సంఘానికి, అధ్యక్షత వహించి నడిపిస్తున్న మా ప్రియులు నతనయేలు గారికి, వేదిక మీద ఉన్న చంద్రబాబు గారికి, స్థానిక సంఘ పెద్దలు, సహోదరి సహోదరులందరికీ కూడా ప్రేమావందనాలు తెలియజేస్తా ఉన్నాను. మంచిది ప్రియులరా, దినవృత్తాంతాలు రెండవ గ్రంథం, దినవృత్తాంతాలు రెండవ గ్రంథం అక్కడక్కడ కొన్ని మాటలే మనం చదువుకుందాం. ఏడో అధ్యాయం, దినవృత్తాంతాలు రెండవ గ్రంథం ఏడో అధ్యాయం మొదటి నుంచి చదువుతున్నాను చూడండి. సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశము నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. యెహోవా తేజస్సుతో మందిరము నిండినందున యాజకులు అందులో ప్రవేశింపలేక ఉండిరి. అగ్నియు యెహోవా తేజస్సును మందిరం మీదకి దిగగా చూచి ఇశ్రాయేలీయులందరూ సాష్టాంగ నమస్కారం చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని చెప్పి ఆయన ఆరాధించి స్తుతించిరి. రాజును జనులందరూ యెహోవా ఎదుట బలులు అర్పించిరి. రాజైన సొలొమోను ఇరవై రెండు వేల పశువులను, లక్ష ఇరవై వేల గొర్రెలను బలులుగా అర్పించెను. మరొక మాట కూడా చదువుదాం. ఇక్కడ మనం ఏం చదివామంటే సొలొమోను తాను చేయు ప్రార్థన ముగించినప్పుడు అనే మాట చదివాం. దినవృత్తాంతాలు రెండవ గ్రంథం ఐదో అధ్యాయం ఐదో అధ్యాయం ఒకటో వచనం. సొలొమోను యెహోవా మందిరమునకు తాను చేసిన పనంతయు సమాప్తి చేసి తన తండ్రి అయిన దావీదు ప్రతిష్ఠించిన వెండిని బంగారమును ఉపకరణములన్నింటినీ దేవుని మందిరపు బొక్కసములో చేర్చెను. ప్రియులారా, దేవుడు తన పరిశుద్ధ లేఖనాలను మన కొరకై దీవించి ఆశీర్వదించునుగాక. దేవదేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఆనాడు సొలొమోను యెరూషలేము దేవాలయాన్ని మందిరాన్ని కట్టినప్పుడు ఈ ఐదో అధ్యాయంలో ఆ యెహోవా మందిరమును తాను చేసిన పనంతయు సమాప్తం చేసి అనే మాట మనం చూస్తున్నాం. మందిరం సమాప్తమైన తర్వాత ఆయన ఏం చేశాడంటే ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. మళ్ళీ ఆ ప్రార్థనలో స్తుతులు కూడా ఉన్నాయి. ఆ ప్రార్థనలో స్తుతులు కూడా ఉన్నాయి. ఏడో అధ్యాయంలో మనం ఏం చదివామనంటే ప్రార్థన ముగించినప్పుడు అనే మాట చూస్తున్నాం. ప్రార్థనలో స్తుతులు ఉన్నాయి. ప్రార్థన ముగించిన తర్వాత కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఆ సమయంలో యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను అనే మాట మనం చూస్తున్నాం. వారు ఇశ్రాయేలీలు, సొలొమోను వారందరూ కలిసి చేసిన ఆ కృతజ్ఞతాస్తుతి కూడికలో, ఆ ప్రార్థనలో, ఆ స్తుతుల్లో మనం చూస్తే యెహోవా తేజస్సు మందిరము నిండా నిండింది అన్నమాట మనం చూస్తా ఉన్నాం. పిల్లరా, దేవుడు ఏ కార్యం చేసినా దేవుని నామానికి మహిమ రావాలనే దేవుని యొక్క ఉద్దేశం. దేవుని నామానికి ఏం రావాలి? మహిమ రావాలి. అందుకే గవర్నమెంట్ డబ్బులు రాలేదు అని అంటే దానికి కారణం ఏంటి? దేవుని ఆ డబ్బులు వచ్చింటే ఏం రావు? దేవునికి మహిమ రాదు. అందుకే రాదు, అందుకే అవి రావు. కాబట్టి దేవుని నామానికి మహిమ వచ్చింది వారు చేసిన స్తుతుల ద్వారా. చూడండి, మూడో వచనంలో ఉంది, ఇశ్రాయేలీలందరూ ఏడో అధ్యాయం మూడో వచనం సాష్టాంగ నమస్కారం చేసి అనే మాట, ఆ ఆరాధించి స్తుతించి అనే మాట ఉంది. నాలుగో వచనంలో బలులు అర్పించి అనే మాట. చూసారా, వారు ఆరాధించారు, లేక సాష్టాంగ నమస్కారం చేశారు, స్తుతించారు, బలులు అర్పించారు.
అంత మాత్రమే కాదు, వారి నోటితో శ్రేష్టమైన మాట పలికారు. మూడవ వచనం మధ్యలో యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండునని చెప్పారు. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండునని ప్రభువును అలాగూ ఆరాధన చేస్తూ ఐదవ వచనంలోకి వచ్చినప్పుడు చూస్తే సొలొమోను ఇరవై రెండు వేల పశువులను, లక్ష ఇరవై వేల గొర్రెలను బలులుగా అర్పించెను. అంటే లెక్కింపలేని, లెక్కలేనన్ని బలులు, లెక్కలేనన్ని స్తుతులు దేవాది దేవునికి వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఆ ఈ ఆరో అధ్యాయం ఏడో అధ్యాయంలో ఆ ఆరో అధ్యాయం అంతా ప్రార్థన ఉంది, అందులో స్తుతులు ఉన్నాయి. అందులో ఉన్న స్తుతి మాటలు కొన్ని గుర్తు చేసుకుందాం రండి మనం. అందులో ఉన్న స్తుతి మాటలు, లేకపోతే ఈ ఇదే విషయము రాజుల గ్రంథంలో కూడా ఉంది. రాజుల గ్రంథానికి వద్దాం ఒకసారి. రాజుల గ్రంథం ఇదే ప్రార్థన అక్కడ ఉంది, అక్కడ ఒక మాట కొన్ని మాటలు. ఎనిమిదో అధ్యాయం, రాజుల మొదటి గ్రంథం ఎనిమిదో అధ్యాయం, రాజుల మొదటి గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం, ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం. యెహోవా ఇశ్రాయేలీయుల దేవా, పైనున్న ఆకాశమందునైనను క్రిందున్న భూమి అందైనను నీ వంటి దేవుడు ఒకడును లేడు. చూసారా? పూర్ణ మనసుతో నీ దృష్టికి అనుకూలంగా నడుచు నీ దాసుల విషయమై నీవు నిబంధనను నెరవేర్చు కనికరము చూపుచూ ఉండువాడు అయినావు. ఏమన్నాడంటే, ఇశ్రాయేలీయుల దేవా, పైన ఆకాశమందైనను క్రింద భూమి అందైనను నీ వంటి దేవుడు ఒక్కడు కూడా లేడు. మందిరము కట్టి సమాప్తం చేసిన తర్వాత మందిరం వైపు తిరిగి ప్రార్థన చేస్తూ, మందిరం వైపు చూస్తూ, ఆ ప్రార్థనలో ప్రభును మహిమపరుస్తూ ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాడు. ఏమని ఆయన హెచ్చిస్తున్నాడు, ఏమని ఆయన పూజిస్తున్నాడు అంటే, దేవా, పైన ఆకాశమందునైనను క్రింద భూమి అందైనను నీ వంటి దేవుడు ఒక్కడు కూడా లేడు. కారణం ఏంటి అని అంటే, ఆయన జరిగించిన పనిని చూసి సొలొమోను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాడు. వాస్తవానికి సొలొమోనుకు వారి తండ్రి ఆ లెక్కింపడానికి వీలుగానంత వెండి, ఇనుము, ఇత్తడి అంతా కూడా సమకూర్చాడు. అయినా దేవుని సహాయం లేని నేను కట్టించలేనని ప్రభువును స్తుతిస్తున్నాడు. ఈ మందిరానికైతే ప్రారంభంలోనే ఏం లేదంట, అసలు ఏమి కూడా లేదు, ఒక్క పైసా లేదు. అయినా దేవుడు సహాయం చేశాడు. అలాంటప్పుడు సొలొమోను కన్నా, ఆనాడు ఇశ్రాయేలీల కన్నా మనం ఇంకెక్కువ స్తుతులు, ఎక్కువ కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలి. ఎక్కువ కృతజ్ఞత కలిగిన వారమై మనం ఉండ బద్ధులమైన. అందుకని ఆయన అన్నాడు, నీ వంటి దేవుడు ఒక్కడు కూడా లేడు. ఎందుకు అని అంటే ఆయన కార్యములు సఫలం చేయ దేవుడు, ఆయన అద్భుతాలు చేయ దేవుడు, ఆయన వాగ్దానం ఇచ్చి నెరవేర్చు దేవుడు కదా. కాబట్టి ప్రియులారా, ఆయన అన్నాడు, పైన ఆకాశం అందైనను క్రింద భూమి అందైనను నీ వంటి దేవుడు ఒక్కడు కూడా లేడని ప్రభుని మహిమపరుస్తున్నాడు. ఇంకో మాట చూడండి, ఇంకో మాట ఎనిమిదో అధ్యాయం రాజుల మొదటి గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం. నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయుడు, ఆకాశ మహాకాశములు సైతము నిన్ను పట్టజాలవు, నేను కట్టించిన ఈ మందిరము ఎలాగూ పట్టును. ఏమన్నాడు? ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు అయ్యా నీవు, నేను కట్టించిన ఈ మందిరములో నీవు ఎలాగూ పడతావు. అంటే దాని అర్థం ఏంటి? మందిరం గొప్పదే కానీ అయితే గుర్తు చేసుకుంటున్నాడు, కాదు కాదయ్యా, మందిరం కంటే నీవే గొప్ప దేవుడు, మందిరం కంటే నీవే గొప్ప దేవుడు, సొలొమోను కంటే శ్రేష్ఠుడు, ఆలయము కంటే శ్రేష్ఠుడు అనే పాట కూడా ఉంది. అన్నిటికంటే, అందరికంటే, దేవుడు అనుగ్రహించిన వాటన్నిటికంటే, సమస్తము కంటే ఆయన గొప్పవాడు అని గుర్తు చేసుకుంటున్నాడు. ఈ మందిరం చాలా గొప్పగా దేవుడు కట్టించాడు, కానీ దీనికంటే గొప్ప వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకని సొలొమోను అది గుర్తు చేస్తా ఉన్నాడు, ఆకాశ మహాకాశములు సైతము నిన్ను పట్టజాలవు. అవును, ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం. ఎలా పడతాడు మరి మనం కట్టిన ఆలయంలో? అంతగా ప్రభుని హెచ్చిస్తా ఉన్నాడు సొలొమోను. ఇంకో మాట చూద్దామండి, ఇంకో మాట చూద్దాం. అక్కడే రాజులు మొదటి గ్రంథము ఎనిమిదో అధ్యాయము నలభై మూడో వచనం చూద్దాం. నలభై మూడో వచనం, ఆకాశమును నీ ఆకాశమును నీ నివాస స్థలమందు నీవు విని పరదేశులు నిన్ను వేడుకొ వేడుకొను దాని ప్రకారము సమస్తము అనుగ్రహించుము. అప్పుడు లోకంలోని జనులందరూ నీ నామమును ఎరిగి ఇశ్రాయేలీయులకు నీ జనుల వలనే నీ యందు భయభక్తులు కలిగి నేను కట్టించిన ఈ మందిరమునకు నీ పేరు పెట్టబడినదని తెలుసుకొందురు. ఏం తెలుసుకోవాలంటే జనులందరూ నీ పేరు, ఇది దేవుని మందిరమని, ఇది యెహోవా మందిరమని.
ఇది పరిశుద్ధాలయం అని సొలొమోను కట్టించాడు అని కాదంట, సొలొమోను కట్టించాడు అని కాదంట. ఏమని తెలుసుకోవాలంట జనులందరూ? ఈ మందిరమునకు నీ పేరు పెట్టబడినదని తెలుసుకోవాలంట ప్రజలు. అంటే ప్రభుని ఎంత మహింపరుస్తున్నారు చూడండి. ఆ మందిరము సొలొమోను కట్టించాడు. అయితే ఆయన ఏమంటున్నాడు? కాదు కాదయ్యా, జనులందరూ ఏం తెలుసుకోవాలంట? ఈ మందిరానికి నీ పేరు పెట్టబడింది అని తెలుసుకోవాలి. ఇది దేవుని మందిరం అని జనులు ఎరగాలి. ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో బెయేర్షెబా నుండి యాకోబు పద్దనరాముకు వెళ్ళేటప్పుడు మార్గమధ్యంలో అరణ్యంలో పండుకొని ఒక రాత్రి వేళ పొద్దుగుంకిందని అటు పండుకొని ఒక రాత్రి తలగడగా చేసుకుంటాడు. ఆ రాత్రి దేవుడు దర్శనం ఇచ్చినప్పుడు ఆయన తెల్లవారు లేచి అంటాడు, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు. చూసారా? కాబట్టి ప్రియులరా, దేవుని నామానికి మహిమ రావాలి అని కోరుకోవడమే, అని చెప్పడమే, అని మాట్లాడటమే, అని స్తుతించడమే, అని ప్రార్థన చేయడమే దేవుని నిజంగా స్తుతించడం. అందుకని సొలొమోను అన్నాడు, ఆ ఏమంటున్నాడు, నేను కట్టించిన ఈ మందిరము, ఈ మందిరానికి నీ పేరు పెట్టబడిందని అందరూ తెలుసుకోవాలి అని ఆ ప్రార్థనలో గుర్తు చేసుకుంటున్నాడు. నలభై నాలుగో వచనం చూద్దాం అక్కడే. మరియు నీ జనులు తమ శత్రువులతో యుద్ధం చేయుటకై నీవు వారిని పంపించు ఏ స్థలమునకైనను బయలుదేరినప్పుడు నీవు కోరుకున్న పట్టణము తట్టును నీ నామఘనతకు నేను కట్టించిన మందిరము తట్టును యెహోవావగు ఆ నీకు వారు ప్రార్థన చేసిన ఎడల. చూసారా? ఆ నలభై నాలుగో వచనంలోనే కొంచెం పైన చదువుతున్నా చూడండి. నీవు కోరుకొనిన పట్టణము తట్టును నీ నామ ఘనతకు నేను కట్టించిన మందిరము. ఏమన్నాడు? నీ నామ ఘనత. ఏమంట? నీ నామ ఘనత. ఈ మందిరం దేనికోసం కట్టబడిందంట? దేవుని నామానికి ఘనత రావాలి, దేవుని నామానికి ఘనత రావాలి, దేవుని నామానికి పేరు రావాలి. చూసారా? ఆ దేవుడే గొప్పవాడు. చూసారా? ఈ మందిరము కంటే నీవే గొప్పవాడు, ఆకాశ మహాకాశములు నీవు పట్టజాలవు అంటున్నాడు. ఇరవై మూడో వచనంలో అన్నాడు, పైన ఆకాశం అందైనను క్రింద భూమి అందైనను నీ వంటి దేవుడు ఒక్కడు కూడా లేడు అని సొలొమోను ప్రార్థన అంతట్లో మధ్య మధ్యలో మధ్య మధ్యలో ప్రభును ఎత్తి పట్టుకుంటున్నాడు. ప్రభును మహిమపరుస్తూ శ్రేష్టమైన కృతజ్ఞతా మాటలు ఆయన నోట ఉంచుకున్నాడు. కాబట్టి మనం కూడా అలాంటి ఆలోచన కలిగి ముందుకు సాగాల్సిన అవసరత ఎంతైనా ఉంది. ఇంకొక మాట, ఇంకొక చోట కూడా కొన్ని విషయాలు గుర్తు చేస్తాను. నెహెమ్యా గ్రంథం, నెహెమ్యా గ్రంథంలో కూడా ఒక మాట మనం గుర్తు చేసుకుందాం. నేను ముందే మీతో అన్నాను, అక్కడక్కడ కొన్ని మాటలు చెప్తాను నేనని. నెహెమ్యా గ్రంథం పన్నెండో అధ్యాయం, నెహెమ్యా గ్రంథం పన్నెండో అధ్యాయం నలభై మూడో వచనం. నెహెమ్యా గ్రంథం పన్నెండో అధ్యాయం నలభై మూడో వచనం. మరియు దేవుడు తమకు మహానందము కలుగజేసినని ఆ దినమున వారు గొప్ప బలులను అర్పించి సంతోషించిరి. వారి భార్యలు పిల్లలు కూడా సంతోషించిరి. అందువలన యెరూషలేములో పుట్టిన ఆనందధ్వని బహు దూరమునకు వినబడెను. చూసారా, ఆనాడు యెరూషలేము ప్రాకారాలు తిరిగి కట్టబడినప్పుడు ఆ ఆనాటి ప్రజలు, ఆనాటి ఇశ్రాయేలీయులు స్తుతిస్తూ ఉన్నారు, దేవుని స్మరణకు తెచ్చుకుంటున్నారు. ఏమనంటే దేవుడు తమకు ఏం కలుగజేశాడంట? మహానందము కలుగజేశాడు అని ఆ దినమున వారు గొప్ప బలులు అర్పించారు. మహానందం కలిగిందంట వారు. చూసారా? ఇంకో మాట కూడా గుర్తు చేస్తానండి. ఇంకో మాట, ఆరో అధ్యాయం ఆరో అధ్యాయం ఆరో అధ్యాయం పదహారు వచనం. అయితే మా శత్రువులు ఈ సంగతి విన్నప్పుడు మా చుట్టూ నుండి అన్యజనులందరూ జరిగిన పని చూసినప్పుడు వారు బహు అధైర్యపడిరి. ఏలయనగా ఈ పని మా దేవుని వల్ల జరిగిందని వారు తెలుసుకున్నది. వీరికి తెలిసే ఉంది ఆ మాటలో, మా దేవుని వల్ల జరిగిందని వాళ్ళు చెప్తున్నారు, మా దేవుని వల్ల జరిగిందని వాళ్ళు తెలుసుకున్నారనే భావన ఉంది. కాబట్టి వారు స్తుతిస్తున్నారు. ఎందుకు? మాకు మహానందం కలుగజేసావయ్యా అని స్తుతిస్తున్నారు. వారు స్తుతిస్తున్నారు, వారు కొనియాడుతున్నారు, వారు చర్చించుకుంటున్నారు, వారు సంభాషణ చేస్తున్నారు, వారు తలపోసుకుంటున్నారు. ఏమని? ఈ పని మా వల్ల జరిగింది కాదు, మా దేవుని వల్ల జరిగింది అని వారు అనుకుంటా ఉన్నారు. అదే ఆరో అధ్యాయంలో పదిహేనవ వచనం చూద్దాం. నెహెమ్యా గ్రంథం. ఈ ప్రకారముగా ఏలూరు మాసము ఇరవై ఐదవ దినమందు అనగా యాభై రెండు దినములకు ప్రాకారమును కట్టుట సమాప్తమైన. The finish finished అనమాట, సమాప్తమైంది. సమాప్తము అవడం అనేది లేక ముగించడం అనేది కూడా ఎవరి చేతిలో ఉంది? మన చేతిలో లేదు. అది దేవుని వల్లే ముగించబడింది. చూసారా? ఇంకో మాట కూడా గుర్తు చేస్తానండి. ఇంకో మాట ఏంటంటే, ఆ ఈ నెహెమ్యా గ్రంథం అంతట్లో ఉన్న అంశం ఏంటంటే తిరిగి కట్టుట. అంశం ఏంటి? తిరిగి కట్టుట అనే మాట. తిరిగి కట్టేశారు, తిరిగి కట్టేశారు. తిరిగి కట్టడం అనేది సామాన్యమైన సంగతి కాదు. అయితే తిరిగి కట్టారు. తిరిగి కట్టారు అని అంటే దానికి కారణం ప్రభు సహాయం తప్ప వేరొకటి కాదు. ఇంకో మాట కూడా గుర్తు చేద్దాం రండి. నెహెమ్యా గ్రంథం నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం పదకొండవ వచనం. యెహోవా చెవియొగ్గి నీ దాసుడైన నా మొరను నీ నామమును భయభక్తులతో ఘనపరచుటయందు ఆనందించు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరచి. చూసారా, ఆయన సఫలపరిచే దేవుడు, కార్యమును సఫలం చేసే దేవుడు, ఆలోచనలు సఫలం సఫలం చేసే దేవుడు. నెహెమ్యా యొక్క ఆలోచనలు సఫలం చేశాడు దేవుడు. సఫలం చేసినప్పుడు రాజు దగ్గర పర్మిషన్ వచ్చింది. ఆ పర్మిషన్ తీసుకొని యెరూషలేముకు వెళ్ళాడు. యెరూషలేముకు వెళ్ళి ఆ యెరూషలేముకు వెళ్ళి ఆ స్థలంలో యెరూషలేములో మిగిలిన వారితో మాట్లాడినప్పుడు ఆ పద్దెనిమిదవ వచనంలో ఉంది, ఇదియుగాక నాకు సహాయము, రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, ఇదియుగాక నాకు సహాయము చేయు దేవుని కరుణాహస్తమును గూర్చి రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీ నేను వారితో చెప్పితిని. అందుకు వారు మనము కట్టుటకు పూనుకొందుము రండని చెప్పి మంచి కార్యము చేయుటకై బలము తెచ్చుకున్నారు. చూసారా, వారు బలము తెచ్చుకోవడానికి నెహెమ్యా బయలుదేరి రావడానికి కారణం ఏంటి అని అంటే ప్రభు చెప్పాడు, నెహెమ్యా గుర్తు చేశాడు. ఏమని గుర్తు చేశాడు అని అంటే, నాకు సహాయము చేయు దేవుని కరుణాహస్తము. ఏంటంట? నాకు సహాయము చేయు దేవుని కరుణాహస్తము. దేవుని కరుణాహస్తము, దేవుని పని, దేవుని అనుగ్రహము, దేవుడు కలిగించిన మహానందము అని ఆనాడు ఇశ్రాయేలీయులు ప్రభు స్మరణకు తెచ్చుకుంటూ ఉన్నారు. వాస్తవానికి ఇందాక జానాన్ని చెప్పాడు, అనేక మంది ఎగతాళిగా కూడా మాట్లాడుకున్నారు. ఆనాడు ప్రాకారాలు కట్టాలనుకున్నప్పుడు, దేవుని మందిరం కట్టాలనుకున్నప్పుడు నెహెమ్యా విషయంలో కూడా, వా నెహెమ్యాతో పాటు కలిసి పనిచేసే జనుల విషయంలో కూడా ఎగతాళి చేశారు. ఎవరు? టోబియా, సన్బల్లటులు అనేవారు ఎగతాళి చేశారు. కానీ మన ప్రభు ఎలాంటి వాడంట? ఆయన యందు విశ్వాసం ఉంచేవాడిని ఎన్నడూ సిగ్గుపడనీయడు. ప్రభువా, మమ్మల్ని సిగ్గుపడనీయలేదయ్యా, నీకు వందనాలని మనం చెప్పాలి. వాస్తవానికి ఎన్నో ఆటంకాలు వచ్చాయి. ప్రతి ఆటంకాన్ని జయించేటట్టుగా చేసేవయ్యా, జయమిచ్చేవయ్యా, విజయమిచ్చేవయ్యా, ముగింపిచ్చేవయ్యా, సమాప్తం చేసుకునేటట్టుగా ఇచ్చేవయ్యా, కంప్లీట్ చేసుకునేటట్టుగా సహాయం చేసేవయ్యా, నీకు ప్రతి నీ నామానికి ప్రతిష్ఠ చేసేటట్టుగా సహాయం చేసేవయ్యా, మాకు మహానందము కలగజేసేవయ్యా అని మనము ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. వాస్తవానికి ఆ అంతేకాకుండా ఇక్కడ ఒక మాట ఉంది. మూడో అధ్యాయంలో మనం చూస్తే ఆ అనేకులు ఆనుకొని పూనుకొని అనే మాట, ఆనుకొని ఆనుకొని ఒక్కొక్క వంశపు వారు ఒక్కొక్క పనిని తీసుకున్నారు. వారిని ఆనుకొని వారిని ఆనుకొని వారిని ఆనుకొని అక్కడున్న ఇశ్రాయేలీయులందరూ కూడా ఆ ఆ బాధ్యతలేకి వచ్చేసారండి. ఆ బాధ్యతలేకి వచ్చేసారు. నిజంగా అలాంటి సన్నివేశం కల్పిస్తా ఉంది ఇక్కడ. మీరందరూ అలాగ ఆనుకోవడం, అలాగ పూనుకోవడం, అలాగ చేతులు చాచడం, అలాగ ప్రార్థన చేయడం, అలాగ ప్రయాసపడటం, అలాగ చింతపడటం, అలాగ ప్రభు వైపు చూడటం, అలాగ దేవుని మందిరం కట్టుకోవాలన్న ఆలోచన కలిగి ఉండడం నిజంగా ఎంత గొప్ప సంగతి. అందుకనే ఆ ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక ఐక్యత అనే ఒక మాటని, సమాధాన బంధమున ఐక్యత అనే ఒక మాటని మనం చూద్దాం. నాలుగో అధ్యాయం ఒకటో వచనం చూద్దాం. నాలుగో అధ్యాయం ఒకటో వచనం.
కాబట్టి మీరు సమాధాన బంధము చేత బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటకు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరికొకరు
మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు ఆ ప్రేమతో ఒకరినొకడు సంసారం. చూసారా? ఆ సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకుంటూ శ్రద్ధ. నిజంగా ఇంత పెద్ద మందిరం, ఇంత పెద్ద సంఘం, అందరూ ఒకే నినాదంతో, ఒకే గురితో, ఒకే ఆలోచనతో, ఒకే భావనతో, ఒకే ప్రార్థనతో ముందుకు కొనసాగడం అంటే కూడా అది దైవ నిర్ణయం, అది దేవుని ఏర్పాటు. దేవుడే అలాంటి సమాధానము అనుబంధము చేత మిమ్మల్ని లేక అందరినీ ఐక్యపరిచాడు. ఈ విషయంలో ఐక్యంగా ఉంచి ప్రార్థన. అందుకని అన్నాడు కదా, మీలో ఇద్దరు ఏకీభవించి ప్రార్థన చేస్తే భూమి మీద మీరు దేని విషయంలో ఏకీభవిస్తారో దాన్ని నేను పరలోకంలో ఏకీభవిస్తాను అన్నాడు. మనం ఏ మనం ఒకరితో ఒకరు ఏకీభవించకపోతే ఏం చేయలేం, ఏం చేయలేం, ప్రార్థన ఫలం కూడా రాదు. కానీ దేవుడే ఐక్యంగా ఉంచినందుకు, సంతోషంగా ఉంచినందుకు, అందరి ఆలోచన ఒకటైనందుకు దేవుణ్ణి మనం ఎంతగానో స్తుతించబద్ధులమే. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఈ ఒక్క మాట మనం గుర్తుపెట్టుకుందాం. ప్రభా, మా ఆలోచన సఫలం చేశావు, మా పనుల భారం నీ మీద ఉంచినప్పుడు మా కార్యాలు సఫలం చేశావు. ప్రభా, మమ్మల్ని అందరినీ ఆనుకునేటట్టుగా చేశావు, మమ్మల్ని అందరినీ పూనుకునేటట్టుగా చేశావు. ఈ పని నీ వల్లే నీవే జరిగించావు, మాకు మహానందం కలుగజేశావు, నీకు వందనాలయ్యా అని మనము చెప్పాలి. అందుకని దినవృత్తాంతాల గ్రంథంలో సొలొమోను చేసిన ఆరాధనలో కృతజ్ఞతాస్తుతుల్లో వారందరూ కలిసి చేసిన దాంట్లో ఏమన్నదంటే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరమును. ఆయన కృప అంటే ఆయన దయే కారణం, ఆయన కృపే కారణం, ఆయన దయే కారణం, ఆయన కృపే కారణం అని వారు తలంచుకుంటా ఉన్నారు. ఆయన కృప నిరంతరముండును. నూట ముప్పై ఆరో కీర్తన అంతా చదవండి, ఆ ప్రతి వచనంలో ఆ మాట ఉంటుంది, ఆయన కృప నిరంతరముండును, ఆయన కృప నిరంతరముండును. ప్రియులారా, ఆయన కృప నిరంతరం ఉండేది. కీర్తనలో యాభై ఏడు తొమ్మిదిలో ఉంటుంది, ఆయన కృప ఆకాశం కంటే ఎత్తైనది అని అంటది. ఆ కీర్తన ముప్పై ఆరు ఏడులో ఉంటది, ఆయన కృప అమూల్యమైనది అని అంటది. అవునండి, ఆయన కృప లేనిది మనం ఏమి కూడా చేయలేము. అలాగైతే ప్రియమైన సోదరి సోదరులారా, ఈ మందిరం విషయంలోనే కాదు, ఏ విషయంలోనైనా మనకేం కావాలి? ఆయన కృప కావాలి. ఆయన కృప కావాలి. ఆయన కృప పొందుకున్నావా? ఒకసారి గుర్తు చేసుకుందాం. ఆయన కృప పొందుకున్నావా అనేది ఒకసారి గుర్తు చేసుకుందాం. ఆయన కృప మనం ఎలా పొందుకుంటామంటే, కీర్తన గ్రంథం ఇరవై ముప్పై మూడో అధ్యాయంలో ఈ ఒక్క మాట చదివి ముగిస్తాను. ఆ కీర్తన గ్రంథం ముప్పై మూడో అధ్యాయం ముప్పై మూడో అధ్యాయం లేక ముప్పై రెండో అధ్యాయం, క్షమించండి, ముప్పై రెండో అధ్యాయం పదో వచనం రెండో లైన్ అంటాడు. ముప్పై రెండు పది రెండో లైన్, యెహోవా యందు నమ్మిక ఉంచు వానిని కృప ఆవరించుచున్నది. యెహోవా యందు నమ్మిక ఉంచు వానిని ఏమి ఆవరిస్తుందంట? కృప ఆవరిస్తుంది. కృప లేనిది ఏది జరగదు, అంతే. కృప లేనిది ఏది జరగదు. కాబట్టి ప్రియులారా, అందుకని ఎఫెసీ పత్రికలో అన్నాడు కదా, మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడ్డారు అని. కాబట్టి మనకు రక్షణ కలగాలన్నా మనకు దేవుని కృప ఉండాలి. ఈ కృప దొరకాలంటే ఏం చేయాలంట? ఏం చేయాలంట? విశ్వసించాలి. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచాలి. ఇంకా ఎవరైనా ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచకపోతే, ఆయన యందు విశ్వాసం ఉంచితే కృప చాలా గొప్పది. కృప ఎంత గొప్పది? కృప చేతనే రక్షించబడ్డామన్నాం. రక్షణ చాలా గొప్పది. ఆ రక్షణ కంటే గొప్పది ఏది? దేవుని కృప అనేది. అందుకని సొలొమోను మందిరం కట్టించి కట్టించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో ఏ మాట వినియోగించాడంటే, ఆయన కృప నిరంతరము ఉండును అని. కాబట్టి ప్రియులారా, మీరు ఇంకా రక్షణ పొందలేదా? రక్షణ పొందకపోతే నరకం ఉంది. రక్షణ పొందితే మోక్షం అనే గొప్ప భాగ్యం ఉంది. ఆ గొప్ప భాగ్యం నీకు రావాలంటే దేవుని కృప నీ మీద ఉండాలి. ఆ కృప నీకు దొరకాలంటే చిన్న పని చేయాలి. ఏంటంటే, ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, నీవును నీ ఇంటి వారును రక్షించబడతారు అని. రక్షించబడిన వారికి కూడా కృప అవసరమే. రక్షించబడిన వారికి కూడా కృప అవసరమే. రక్షించబడిన వారికి కృప కావాలంటే ఏం చేయాలంటే, నూట మూడో కీర్తన పదకొండో చరణంలో అంటాడు. ఆ సోదర ఒక మాట, నూట మూడో కీర్తన పదకొండో చరణం.
భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల.
ఉన్నతముగా ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది.
ఆ చూసారా ప్రియులరా, దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారికి దేవుని కృప ఉంటది. వారితో దేవుడు ఉంటాడు, వారితో దేవుని కృప ఉంటది. ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారితో దేవుని కృప ఉండదు. దైవ గ్రంథంలో సౌలును దేవుని కృప విడిచిపెట్టేసింది. దేవుని కృప సౌలు సౌలుతో ఉండల. నా కృప చూపటం ఆ మానినట్లు, సౌలు ఎడల నా కృప చూపటం మానినట్లు నేను నీ ఎడల నీ సంతానం ఎడల చూపననే మాట ఉంది దావీదుతో మాట్లాడుతూ. ఎందుకని సౌలుకి కృప చూపలేదు, మానేశాడు అని అంటే దేవుని మాట వినలే ఆయన, అంటే భయం లేదు ఆయన. కాబట్టి ప్రియులారా, మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనము మనకు దేవుని కృప దొరుకుతూ ఉంది. హిజ్కియా కూడా ప్రార్థన చేస్తా అన్నాడు, అయ్యా కృపతో జ్ఞాపకం చేసుకో అన్నాడు. కాబట్టి కృప ఎలా దొరుకుతుందంటే ఒకటి విశ్వాసం ద్వారా. కృప ఎలా దొరుకుతుందంటే ఒకటి, రెండోది భయభక్తులు కలిగి ఉండడం ద్వారా. కృప ఎలా దొరుకుతుంది అని అంటే ప్రార్థన ద్వారా, by faith, by prayer, by fearness. కాబట్టి ప్రియులారా, ఇంకెవరైనా కృపకు నోచుకోకపోతే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచి కృప పొందుదాం. కృప పొందిన ఆ దైవ సేవకులు, కృప పొందిన సంఘం కనుకనే దేవుడు యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉన్నదని ప్రభును మహింపరుస్తూ ఆనందంగా ఉండేటట్టుగా దేవుడు ఈ కార్యాన్ని సఫలం చేశాడు. అందును బట్టి అయ్యా నీకు వందనాలని చెప్పి దేవుని ఎల్లప్పుడూ మహింపరుద్దాం. దేవుడు తన పరిశుద్ధ లేఖనాలను మన కొరకై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
దేవుని దాసుల ద్వారా చక్కని.